అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టాకర్తి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. నవంబర్ నెల కూడా వచ్చింది కాబట్టి నవంబర్ పదకొండవ తారీఖు పోలింగ్ జరగబోతా ఉంది. ఇంక ఎన్నికల ప్రచారానికి తొమ్మిది రోజులు మాత్రమే గడువు ఉంది. అన్ని ప్రయత్నాలు కూడా అన్ని పార్టీలు చేసుకుంటున్నాయి. కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారు రంగంలో దిగారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారు రంగంలో దిగారు. నిన్న రేవంత్ రెడ్డి గారు రోడ్ షో చేశారు, కేటీఆర్ గారు రోడ్ షో చేశారు. ఒకళ్ళ రోడ్ షో వర్సెస్ ఇంకోరు రోడ్ షోగా నడిచింది. ఒకళ్ళు ఒకళ్ళ మీద విమర్శలు చేసుకోవటం, పదునైనటువంటి విమర్శలు చేసుకోవటం నిన్న నుంచి ప్రచారం మాత్రం ఊపందుకుంది. అంటే గతం నుంచి కూడా ప్రచారం చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది. మొన్నటిదాకా ఒక ఎత్తు, నిన్న నుంచి మరొక ఎత్తుగా ఎన్నికల ప్రచారం తయారైంది. అందులో ఇది నేను మళ్ళా చెప్తున్నాను, ఇది నవీన్ యాదవ్ వర్సెస్ మాగంటి సునీత అనేది కాదు. అంటే వాస్తవానికి క్యాండిడేట్స్ వాళ్ళే. క్యాండిడేట్ బీఆర్ఎస్ క్యాండిడేట్ ఏమో మాగంటి సునీత గారు, తర్వాత కాంగ్రెస్ క్యాండిడేట్ ఏమో నవీన్ యాదవ్. ఇప్పుడు సిట్టింగ్ స్థానం కాబట్టి బీఆర్ఎస్ కాపాడుకోవాలని, మాగంటి గోపీనాథ్ గారి కుటుంబం సానుభూతిని ఉపయోగించుకోవాలని, గోపీనాథ్ గారు అనారోగ్యాలతో చనిపోయారు కాబట్టి ఆయన భారీగా టికెట్ ఇవ్వడం ద్వారా ఉమెన్ సెంటిమెంటు వర్కౌట్ అవుతుంది, సానుభూతి ద్వారా గెలవచ్చు. అందులో బీఆర్ఎస్ స్ట్రాంగ్ పునాది ఉంది, మాగంటి గారికి స్ట్రాంగ్ పునాది ఉంది. ఆ రెండోది కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి అదంతా కలిసి వచ్చేసి అందులో హైదరాబాద్లో కేటీఆర్ ఇమేజ్ ఉంది, జూబ్లీహిల్స్లో కేటీఆర్ ఇమేజ్ ఉంది. ఇవన్నీ కలగలిపి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గెలుస్తారని బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉంది. ఇక్కడ ఓసీ వర్సెస్ బీసీ నినాదం ద్వారా బీసీ అభ్యర్థి గెలుస్తారు. ఎంఐఎం మద్దతు ఉంది కాబట్టి ముస్లిం ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్తాయి. Minority plus B C vote bank ద్వారా నవీన్ యాదవ్ గెలుస్తారు. నవీన్ యాదవ్ మీద సానుభూతి వర్కౌట్ అవుద్ది, ఎందుకంటే గతంలో ఓడిపోయి ఉన్నాడు, రెండుసార్లు పోటీ చేసి లోకల్ అభ్యర్థి, అక్కడ జనాలకు కొద్దిగా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి అనేటువంటి పేరు ఉంది. వాళ్ళ ఫాదర్ నుంచి అనేక కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి నవీన్ యాదవ్ని గెలిపించుకో, అందులో అధికారం చేతిలో ఉంది కాబట్టి కొంత అడ్వాంటేజ్గా ఉంటుంది కాబట్టి వ్యవస్థ మొత్తం కూడా దాని ద్వారా గెలిపించుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఇలా ఎవరు ప్రయత్నాలు వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అయితే వీళ్ళిద్దరి మధ్య పోటీ అని నేను అనుకోవట్లేదు, వీళ్ళిద్దరి మధ్య పోటీ అని నేను అనుకుంటున్నాను. ఎందుకు ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు, హైదరాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలం ఉంది, హైదరాబాద్లో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తున్నారు అని చూపించుకోవాలంటే హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ గెలవాలి, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవాలి. తర్వాత రేపు ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది. అది already Danam Nagender B R S party sitting M L A Congress పార్టీలోకి వచ్చున్నాడు. అతను టెక్నికల్గా పార్టీ మారినట్టు రుజువులు ఉన్నాయి. అతని మీద అనర్హత వేటు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ రేపు ఖైరతాబాద్లో గెలవాలంటే ఇవాళ జూబ్లీహిల్స్లో గెలవాలి. తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఉన్నాయి. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గట్టెక్కాలి అంటే ఆల్రెడీ బీఆర్ఎస్ సిట్టింగ్ మేయర్గా ఉన్నటువంటి కేశవరావు గారి కూతురు గద్వాల విజయలక్ష్మి గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఉన్నారు. సిట్టింగ్ స్థానమేమో బీఆర్ఎస్ది, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ స్థానాన్ని, మేయర్ స్థానాన్ని కాపాడుకోవాలంటే ముందు ఇప్పుడు జూబ్లీహిల్స్లో గెలవాలి. అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు అని చూపించుకోవాలంటే ఇప్పుడు ఒకవేళ జూబ్లీహిల్స్లో ఓడిపోయి రేపు ఖైరతాబాద్లో కూడా ఈ ప్రభావంతో ఓడిపోయి ఐ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కనుక ఓడిపోతే హైదరాబాద్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఏమీ లేదు, అసలు రేవంత్ రెడ్డి గారికి సపోర్టే లేదు, మన అసెంబ్లీ ఎన్నికల్లో సున్నా, పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా, ఒక కంటోన్మెంట్లో గెలిచారు, తర్వాత ఈ జూబ్లీహిల్స్ ఓడిపోయారు, ఖైరతాబాద్లో ఓడిపోయారు, జిహెచ్ఎంసీలో ఓడిపోయారు, హైదరాబాద్లో ఏమీ లేదు కాంగ్రెస్ పార్టీ. కానీ బీఆర్ఎస్ పార్టీ గట్టిగా స్టార్ట్ చేస్తుంది, గట్టిగా స్టార్ట్ చేస్తుంది. దీన్ని రాష్ట్రం మొత్తానికి వ్యతిరేకతగా చూపించే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు సుస్థిరంగా ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో సీఎం కుర్చీలో కూర్చోవాలి అంటే వాస్తవానికి ఇలా వ్యతిరేకతను బీఆర్ఎస్ క్రియేట్ చేయగలిగింది అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చాలామంది కాంగ్రెస్ పార్టీ గురించి తెలియంది కాదుగా, ఎవరు ఉంటారో, ఎవరు ఎప్పుడు రాజీనామా అంటారో, ఎవరు పార్టీని బెదిరిస్తారో, ఎవరు ప్రభుత్వాన్ని బెదిరిస్తారో తెలియదు. అతి ప్రజాస్వామ్యం అతిగా ఎక్కువ, అతి ప్రజాస్వామ్యం అతిగా ఉంటుంది వాళ్ళ దగ్గర. కాబట్టి ఆ అతి కొంప ముంచేటువంటి అవకాశం ఉంటుంది, వ్యతిరేకత కనుక కనపడతాయి. వ్యతిరేకత లేదు అనంతకాలం ప్రభుత్వం సజావుగానే సాగిద్ది. వ్యతిరేకత బయటపడింది అంటే ప్రభుత్వానికే ఇబ్బంది, రేవంత్ రెడ్డి గారి కుర్చీకే ఇబ్బంది. కాబట్టి జూబ్లీహిల్స్లో గెలవాల్సిన పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అని నేను అనుకుంటున్నాను. అందులో జూబ్లీహిల్స్గా జూబ్లీహిల్స్లోనే రేవంత్ రెడ్డి గారి నివాసం ఉంటుంది. తన నివాసం ఉండే చోట కూడా తన పార్టీని గెలిపించుకోలేకపోతే ఆయన ఎక్కడ ముఖ్యమంత్రి అని బీఆర్ఎస్ పార్టీ రేపటి నుంచి ప్రచారం మొదలుపెట్టింది ఓడిపోతే. ఇప్పుడు కేటీఆర్ గారికి ఎందుకు ఇంపార్టెంట్? గతంలో బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే కేటీఆర్. కేసీఆర్ పెద్ద యాక్టివ్గా లేరు, ఆయన అసెంబ్లీకి రావట్లేదు, కొద్దిగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు అని అందరూ చూస్తున్న విషయమే. తర్వాత ఆయన ఎక్కడ కూడా పార్టీ రియల్ టైం యాక్టివిటీస్లో లేరు. మొత్తం పార్టీ రియల్ టైం యాక్టివిటీ అంతా కూడా కేటీఆర్, హరీష్ రావే చూస్తున్నారు. సరే, హరీష్ రావు గారు వాళ్ళ ఫాదర్ చనిపోయి ఉన్నారు కాబట్టి ఆయన కొంత ఆ కార్యక్రమాల్లో ఉంటారు. కానీ జూబ్లీహిల్స్ ఎన్నికల భారం మొత్తం కూడా, ప్రచారం మొత్తం కూడా కేటీఆర్ చూసుకుంటున్నారు. మరి ఎన్నికల ప్రచారంలో గెలిస్తే కేటీఆర్ నాయకుడిగా నిలబడతాడు. అందులో ఈ జూబ్లీహిల్స్ గెలిస్తేనే రేపు ఖైరతాబాద్ గెలవడానికి స్కోప్ ఉంటుంది. మరి ఖైరతాబాద్ ఉప ఎన్నిక కారణం కేటీఆర్ అవుతాడు. ఎందుకంటే వాళ్ళు న్యాయ పోరాటం చేస్తున్నారు గట్టిగా. పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు కోసం సుప్రీంకోర్టు దాకా పోయారు కేటీఆర్. అంటే బీఆర్ఎస్ పార్టీ పోయింది, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు పోయారు. వాళ్ళు పోయారంటే వాళ్ళ వెనకాల కేటీఆర్ ఉన్నాడనే కదా, కేటీఆరే కదా పంపించేది వాళ్ళని. కాబట్టి సుప్రీంకోర్టు దాకా పోయి ఉప ఎన్నిక తీసుకొచ్చిన తర్వాత ఉప ఎన్నికల్లో సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోకపోతే, ఇప్పటికే కేటీఆర్ మీద ఉన్న పేరేంటి అంటే కేటీఆర్ మీద, కేసీఆర్ మీద కూడా ఉన్న పేరేంటి? అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయారు, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా రాలేదు, ఉన్న హైదరాబాద్ పరిధిలో సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఓడిపోయారు. ఆల్రెడీ ఓ సిట్టింగ్ స్థానం ముప్పై తొమ్మిది స్థానాలు మొన్న ఎన్నికల్లో వస్తే ఒక స్థానం పోయింది, ముప్పై ఎనిమిది మంది టెక్నికల్గా మిగిలారు. దీంట్లో పది మంది పార్టీ మారారు. అంటే ఇప్పుడు వరకు ఆ పార్టీకి ఉంది ఇరవై ఎనిమిది మందే చూస్తే.
ఇప్పటికే క్రమక్రమంగా బీఆర్ఎస్ పార్టీకి ఉన్న బలం తగ్గుతోంది. కానీ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి బీఆర్ఎస్ బలం పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఒకవేళ ఈ జూబ్లీహిల్స్లో కూడా పోతే ఇంకొక ఎమ్మెల్యే ఖాళీ అయిపోయినట్టు లెక్క. ఇప్పుడు ఏ ఈ ఇరవై ఎనిమిదిని ఇరవై ఏడు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇరవై ఏడు కూడా రేపు ఒకవేళ ఖైరతాబాద్లో కూడా జూబ్లీహిల్స్లో గెలవలేకపోతే ఖైరతాబాద్లో కూడా గెలవటం కష్టం. అక్కడ బలమైన అభ్యర్థి దానం నాగేందరు, అక్కడ గెలవటం కష్టం అయితే అప్పుడు ఇరవై ఆరుకి పడిపోయింది. మరి అక్కడ కడియం శ్రీహరి ఉప ఎన్నిక వస్తే అక్కడ మళ్ళీ ఏమైందని చూడాలి. జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఏమైనా గెలవగలిగితే, అంటే వరుసగా ఎన్నికలే కదా, ఒక ఎన్నికకి ఇంకొక ఎన్నికకి ప్రభావం ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు ఆ జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు, ఖైరతాబాద్లో వాళ్ళు గెలవడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది ఆ ప్రభావం చేత. ఈ రెండు పక్క పక్కన జరగాలి. ఈ రెండు చోట్ల ఎక్కడ ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు వాళ్ళకి విజయ అవకాశాలు ఉంటాయి. కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. అంటే ఇక్కడ జరిగిన ఫలితమే అక్కడ వస్తుందని నేను చెప్పట్లేదు గుడ్డిగా, కానీ అడ్వాంటేజ్ ఉంటుంది. ఇదే మనం అంటే అనుకుంటాం కదా, వరుసగా గెలుస్తున్న టీం ఫేవరెట్ టీం అంటాం. ఒక రెండు జట్లు జట్ల మధ్య క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఒక జట్టు ఫేవరెట్ టీం అంటాం. ఫేవరెట్ టీం అంటే ఏంది? ఆల్రెడీ వరుసగా విజయాలు సాధించున్న టీం, అడ్వాంటేజ్ ఉన్న టీం. ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారో రేపు వాళ్ళకి జిహెచ్ఎంసీ ఎన్నికలు కొంత అడ్వాంటేజ్ ఉంటుంది, వాళ్ళకి ఖైరతాబాద్లో కొద్దిగా అడ్వాంటేజ్ ఉంటుంది. అంటే ఇప్పుడు కేటీఆర్ తన నాయకత్వాన్ని ప్రూవ్ చేసుకోవాలంటే రేపు వరుస ఎన్నికలు గెలవాలంటే ముందు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు గెలవాలి. అందులో వాళ్ళ సిట్టింగ్ స్థానం, వాళ్ళ సిట్టింగ్ స్థానాన్ని వాళ్ళే గెలవాలి. ఇప్పుడు మరి ఏం జరుగుతుంది? అందుకనే అంటున్నాను నేను కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి అంటున్నాను నేను. ఇదేమి మాగంటి సునీత వర్సెస్ నవీన్ యాదవ్ అని నేను అంటలేదు. ఇద్దరూ తమ నాయకత్వ ప్రతిభను చూపించుకోవాలంటే ఆల్రెడీ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సీఎం కావాలనుకుంటున్న కేటీఆర్ గారు, సీఎం కుర్చీని కాపాడుకోవడం కోసం ఆయన, సీఎం కుర్చీని లాక్కోవడం కోసం ఈయన. ఆ కుర్చీలో అయస్కాంతం పెట్టుకొని కూర్చోవాలని రేవంత్ రెడ్డి గారు, ఎట్టి పరిస్థితుల్లో ఆ కుర్చీని ఖాళీ చేపించి తన చేతిలో తెచ్చుకోవాలని కేటీఆర్ గారు. మొత్తంగా తెలంగాణ సీఎం కోసం, ఆ కుర్చీ కోసం జరిగేటువంటి కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి పోరాటంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఒక పునాదిగా మారబోతా ఉంది. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరి అదృష్టం ఏంటి అంటే టగ్గా ఫోర్ నడుస్తుంది, టగ్గా ఫోర్ నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ వైపేమో candidate minus, party plus. K T R మీద, కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ పరిపాలన మీద కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన కంటే కూడా మంచి పాజిటివ్ ఉంది. కానీ సునీత గారు పెద్దగా పరిచయం లేదు, ఆమె జనంలో కలిసిపోవడంలో కొంత ఇబ్బంది ఉంది. ఇక్కడ candidate plus, party minus Congress పార్టీకి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. హైదరాబాద్ పార్టీలో అసలు కాంగ్రెస్ పార్టీ పెద్ద బలం లేదు. కానీ నవీన్ యాదవ్ బీసీ అభ్యర్థి కదా, మన లోకలోడు కదా, మన కాలనీ వాసి కదా, మన బస్తీ వాసి కదా అనేటువంటి ఒక పేరు మాత్రం నవీన్ యాదవ్కు ఉంది. తగ్గ ఫోర్ నడుస్తుంది. అధికారం అడ్వాంటేజు, సిట్టింగ్ స్థానం బలం వీళ్ళకి అడ్వాంటేజ్. చూద్దాం ఏం జరగబోతుంది.